ప్రభునందు ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలను తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినం ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ, ప్రతి దినాన్ని ప్రభు తన వాక్కు చేత బలపరుస్తూ మనల్ని నడిపిస్తూ మరొక దినాన్ని ఉచితమైన కృపలో మనకు అనుగ్రహిస్తూ ఉండగా, మరి ఈ ఉదయకాల సమయాన్ని ప్రార్థనతో వాక్యముతో ప్రారంభించి ఉన్నారు కదా. తప్పకుండా ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉండగా చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనంలో నుండి, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నిన్ను చెయ్యి విడువడు అని ఈ ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీవే స్థితిలో ఈ ఉదయకాల సమయాన్ని ప్రారంభించి ఉన్నావో ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నీపై కనికరం చూపు దేవుడిగా ఈ ఉదయకాల సమయమున తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహించి ఉన్నారు. తాను ఇచ్చిన మాటని పట్ల నెరవేర్చాలి అంటే, ఆ యొక్క వాగ్దాన ఫలాన్ని నీవు అనుభవించాలి అంటే, ఆ యొక్క వాగ్దానం అందు విశ్వాసముతో నమ్మికతో ఆ వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. దేవుని దృష్టికి నీతిమంతులముగా, యథార్థవంతులముగా, ఆయన వాక్కు యందు వాగ్దానం అందు నిలిచేవారముగా మనం ఆయనకు కనిపించినప్పుడు ఆయన మనపై కనికరపడి ఆయన మనల్ని ప్రేమించే దేవుడై ఉదయకాల సమయంలో ఇచ్చిన వాగ్దానం నెరవేర్చేందుకు మన యొద్దకు వస్తున్నారు. అబ్రహాముకు దేవుడు ఒక వాగ్దానం ఇస్తాడు. అబ్రహాం పిలుస్తాడు దేవుడు, నీ స్వదేశాన్ని విడిచి నేను చూపించబోవు దేశముకు బయలుదేరు అని. అబ్రహాము దేవుని మాటను విన్నాడు, వాగ్దానాన్ని పట్టుకున్నాడు, తన స్వదేశాన్ని విడిచి బయలుదేరుతూ ఉన్నాడు. పిలిచిన దేవుడు ఎక్కడ అబ్రహామును విడిచిపెట్టినట్లుగా మనం చూడము. అబ్రహాముకు తోడై ఉండి అబ్రహామును నడిపించి వాగ్దానం నెరవేర్చిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రభునికి ఏ వాగ్దానం ఇచ్చి ఉన్నాడో ఆ వాగ్దానం నీ పట్ల నెరవేర్చి నిన్ను ఉన్నతమైన కృపతో నింపేందుకే ఉదయకాల సమయంలో నీకు తన మాటను వాగ్దానంగా ఇస్తూ ఉన్నాడు. ఒకవేళ నీ వారు, నీ ఇంటి వారు, నీ స్నేహితులే నేను నిన్ను విడువను అని చెప్పి వారు చేయి విడిచి నీ యొద్ద నుండి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఉదయకాల సమయమున నీ దేవుడు కనికరము గల దేవుడు తన మాటను తెలియజేస్తూ ఉన్నాడు. మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చుటకు సమర్థుడు, శక్తివంతుడై ఉన్నాడు. ఆయన నీ చెయ్యి పట్టి నిన్ను నడిపించడానికి ఈ ఉదయకాల సమయంలో నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. నీవే ప్రయాసతో నీ దినాన్ని ప్రారంభిస్తూ ఉన్నావు. ఏ ఇరుకుల్లో ఉండి, ఇబ్బందుల్లో ఉండి, అవమానాలు పాలై, అనేక రకాల నిందలు అనుభవిస్తూ, అనేక రకాల ఒడిదుడుకులు, వ్యతిరేకమైన పరిస్థితులు గుండా ఒంటరితనంగా, కుటుంబ పరంగా నీ యొక్క జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నావేమో. ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను చెయ్యి విడవడు. దేవుని సన్నిధిలో వాగ్దానాన్ని పట్టుకొని దేవుని సన్నిధిలో మోకరించు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల ప్రభు నెరవేర్చి ఆయన కృప చొప్పున నడిపించునుగాక. మరి మాట నీ పట్ల ప్రభు నెరవేర్చినట్లుగా కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. తండ్రి, నీకే స్తోత్రమయ్యా. ఈ ఉదయకాల సమయమున మాకు అనుగ్రహించబడిన ఈ యొక్క వాగ్దానమును బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మా దేవుడు అయిన నీవు కనికరము కలిగిన దేవుడు కనుక మా చెయ్యి విడువనని వాగ్దానం ఇస్తూ ఈ వాగ్దానం ప్రతి ఒక్కరిని బలపరచును గాక, ప్రతి ఒక్కరిని ఈ వాగ్దానం నడిపించును గాక, ఈ వాగ్దానానుసారమైన కృప ప్రతి ఒక్కరిపై కుమ్మరించబడును గాక అని ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా, ఎవరు ఏ సమస్యతో ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నారో అయ్యా ప్రతి ఒక్కరికి నీ కృప తోడే ఉంచి నడిపించండి. కుటుంబాల్లో నెమ్మది, సమాధానం, సంతోషం, ఆరోగ్యము కలుగొచ్చేయండి ప్రభా. అయ్యా, వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాలు నీ హస్తము తోడే ఉంచండి ప్రభా. చేతి పని, ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపార, పాడి పంటలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. మీ ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకుంటూ ఎవరు అనారోగ్యంతో ఉన్నారు ఈ దేవుని వారిని ముట్టండి, స్వస్థపరచండి. మీ సన్నిధిలో గంతులు వేస్తూ అయ్యా సాక్షులుగా నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాను. ఈ దినమననే ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ బలపరచబడును గాక. వారితో మీరు మాట్లాడండి, బలపరచండి, రక్షణ భాగ్యం వారికి కలుగును గాక అని ప్రార్థిస్తున్నాను. మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారు, నీ దీవెనలు ఆశీర్వాదాలు వారిపై కుమ్మరించి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దృష్టి ప్రతి ఒక్కరిపై నిలిపి ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు ఈ దినమంతయు తన వాగ్దానం పట్ల నెరవేర్చి నడిపించునుగాక.